Game changer pre release event సంబంధించి ఇక్కడ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా హాజరు కానున్న నేపథ్యంలో ఇక్కడ భద్రతా చర్యలు మరింత పెంచడం జరుగుతున్నది. అయితే ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు అనేది ఇప్పటికే పలుమార్లు ఇక్కడ గ్రౌండ్కి విచ్చేసి ఇక్కడ జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ఇక్కడికి వచ్చి పరిశీలించడం జరిగింది. అయితే ఎటువంటి భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు, ట్రాఫిక్ మళ్లింపు చర్యలు ఏ విధంగా చేపడుతున్నారు అనేది ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఏ విధంగా ట్రాఫిక్ మళ్లింపు చర్యలు చేపడుతున్నారు, భద్రత ఏర్పాట్లు ఏ విధంగా?
ఇక్కడ రాజమండ్రికి సంబంధించి ఇంతకు ముందు ఇక్కడ రెండు ప్రోగ్రామ్స్ అయినాయి. ఒకటి మహానాడు అయింది, రెండు ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రామ్ అయింది. సో ఈ రెండు ప్రోగ్రామ్స్కి ఎటువంటి బందోబస్తు చేసామో అదే బందోబస్తు. ఇది కంప్లీట్గా it is a private function. Deputy CM గారు వస్తున్నారు కాబట్టి ఆయన భద్రత రీత్యా, అలాగే పబ్లిక్ ఎక్కువ గ్యాదర్ అవుతున్నారు కాబట్టి ఆ దిశగా మేము ఏర్పాట్లు చేస్తున్నాము. As far as possible we will take all the preventive steps. Organizers, they should provide all the infrastructure. ఇక్కడ ఏదైతే బ్యారికేడింగ్ అంతా కూడా వాళ్ళు ప్రొవైడ్ చేయాలి. వాళ్ళకి కొన్ని కండిషన్స్ పెట్టించున్నాం, they are doing it. At the same time we request all the అభిమానులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఒకటే చెప్తున్నాం, it is a happiest function కాబట్టి జాగ్రత్తగా వచ్చి ఎటువంటి ఇబ్బంది లేకుండా they should return to their places. పోలీసులు ఏమైతే చెప్తారో అది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అలాగే ఇక్కడ విఐపి గ్యాలరీస్కి రెండు ఎంట్రీస్ పెట్టారు, వాళ్ళే చెక్ చేసుకుంటారు పాస్లన్నీ కూడా. ఒకసారి గ్యాలరీ నిండిపోయిన తర్వాత we'll stop. Even pass ఉన్నా సరే we'll send them out. This is the issue.
Traffic మళ్లింపు చర్యలు ఏమన్నా చేపడుతున్నారు?
ట్రాఫిక్ కూడా బొమ్మూరు దగ్గర ప్లస్ వేమగిరి దగ్గర డైవర్షన్స్ ఇచ్చాము హైవే నుంచి. ఇది హైవే కాబట్టి highway vehicles that will be implemented after lunch.
ఎక్కువ వెహికల్స్ వచ్చే అవకాశం ఉంది, దాంతో పార్కింగ్ అది అన్న.
పార్కింగ్ ఒక 5 ప్లేసులు పెట్టామండి. ఇప్పుడు ఏ వెన్యూకి ఇది హైవే కాబట్టి అవతల రోడ్లోంచి మాత్రమే మనం పార్కింగ్ వరకు ఎలా చేస్తాము. అదర్ దాన్ వెన్యూకి వచ్చే వెహికల్స్ తప్ప మిగిలినవన్నీ కూడా డైవర్షన్ ఇస్తారు.
సార్, ఎక్కువగా రాజమండ్రి కానీ చుట్టుపక్కల కోనసీమ ఈ ప్రాంతాల నుంచి ఎక్కువ మంది అభిమానులు వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళకి మీరు చెప్పే సూచన ఏంటి?
ఒకటేనండి, సేఫ్గా రావాలి, పోలీసు వారు ఇచ్చిన సూచనలు పాటించాలి, తిరిగి సేఫ్గా ఇంటికి వెళ్ళాలి. ఒకసారి వెన్యూ దగ్గర it is a capacity of 30,000 to 40,000 నిండిపోయింది, స్టాంపీడ్ సిచ్యుయేషన్ వస్తుందంటే పోలీస్ కటాఫ్లోనే చెప్తారు వాళ్ళకి, బాబు don't go, it is dangerous, you go to home. Or అక్కడ స్క్రీన్స్ పెడుతున్నారు ఆర్గనైజర్స్, సో ఆ స్క్రీన్స్లో చూసుకోవాలి. That is what it is. Live show, it comes in TV also, mobile also. Once you don't get the glimpse of the stars, then better stay away and see the function.
కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నామని చెప్తున్నారు. అలాగే ట్రాఫిక్ మళ్లింపు చర్యలు కూడా కొనసాగుతున్నాయని చెప్పి చెప్పడం జరుగుతున్నది. దీని మీద అభిమానులు కూడా తగిన జాగ్రత్తలు తీసుకుని ఉండాలని చెప్పేసి కావడం జరుగుతుంది. అయితే బందోబస్తు సంబంధించి 400 మంది పోలీసు అధికారులతో పాటు 1200 మంది పోలీస్ సిబ్బందిని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అలాగే కలకత్తా చెన్నైకి సంబంధించి జాతీయ రహదారిపై కూడా ఇక్కడ ట్రాఫిక్ మళ్లింపు చర్యలు చేపట్టారు. అలాగే ఈవెంట్ జరిగే గ్రౌండ్కి సమీపంలోని వేమగిరి, బొంబూరు వద్ద జాతీయ రహదారిపైన ట్రాఫిక్ మళ్లింపు చర్యలు చేపట్టడం జరిగింది. అలాగే భారీ వాహనాలు దివాన్ చెరువులోని 0 పాయింట్ వద్ద గోదావరి 4వ వంతెన మీదుగా డైవర్షన్ చేయడం జరుగుతున్నది. అలాగే గ్రౌండ్ సమీపంలోని 20,000 వాహనాలు కూడా పట్టేలాగా 5 పార్కింగ్ ప్రదేశాలను కూడా గుర్తించడం జరిగింది. అలాగే వేదిక ముందు బారికేడ్లను ఏర్పాటు చేయడంతో పాటు హైమెక్స్ లైట్లు, అలాగే హైమెట్ లైట్ల వద్ద కూడా అభిమానులు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి పోలీసులు హెచ్చరికలు చేయడం జరుగుతుంది. అయితే అభిమానులు కూడా జాగ్రత్తలు పాటించాలని చెప్పి, సురక్షితంగా ఉండాలని చెప్పేసి పోలీసులు పలు సూచనలు చేయడం జరుగుతున్నది. దీంతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య ఇక్కడ game changer సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ కార్యక్రమానికి భారీ భద్రతా ఏర్పాట్లు చేయడంతో పాటు అలాగే ట్రాఫిక్ మళ్లింపు చర్యలను కూడా పోలీసు అధికారులు ప్రత్యేకంగా చూడటం జరుగుతుంది. కెమెరామ్యాన్ వాసుతో శ్రీనివాస్, ఎన్టీవీ, రాజమండ్రి.